సాధారణ ఎన్నికలకు కేవలం ఇరవై ఏడు రోజులు మాత్రమే సమయం ఉంది. ప్రచారంలో రాజకీయ పార్టీలు తలమునకలై ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నాయి. అయితే ప్రజాక్షేత్రంలో ఏ నియోజకవర్గంలో ఎవరికి ఎంత బలం ఉందో, అదేవిధంగా ఏ మండలంలో ఏ అభ్యర్థిని ప్రజలు బలపరుస్తున్నారో మా Right News విశ్లేషణ ద్వారా కొంత తెలుసుకుందాం. ముందుగా మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని గురించి చర్చించుకుందాం. ఇక్కడ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నుండి కూటమి అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ పడుతున్నారు. వీరిద్దరూ బలమైన అభ్యర్థులే. తొలిసారిగా ముఖాముఖిగా తలపడుతున్నారు. ఆదాలకి అర్ధబలం నిండుగా ఉండగా కోటంరెడ్డికి అంగబలం మెండుగా ఉంది. వీరిరువురి గురించి మా Right News ఛానల్ సేకరించిన ప్రజాభిప్రాయ ప్రకారం యోచించి చూస్తే ఇక్కడ పోటీ గట్టిగానే ఉందని చెప్పుకోవచ్చు. ముందుగా మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గురించి మాట్లాడుకుందాం. ఈయనకి అర్ధబలంతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమ పథకాలు శ్రీరామ రక్షగా నిలవనున్నాయి. అంతేకాకుండా సౌమ్యుడిగాను వివాదరహితుడిగాను ఈయనకి పేరుంది. సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉండటం వలన జిల్లా వ్యాప్తంగా అనేక మందితో పరిచయాలు కూడా బలంగానే ఉన్నాయి. అయితే ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు మాత్రమే. మరొక వైపును చూస్తే, అంటే ఆదాల బలహీనతలను చూస్తే, అర్ధబలం ఉన్నప్పటికీ తన సొంత నిధుల్ని వెచ్చించి రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ప్రజలు గుర్తించుకునేలా ఏ పని చేయలేకపోవటం అతనికి పెద్ద దెబ్బ కానుంది. జగన్ సంక్షేమ పదాలకి ఇతనికి బలమని చెప్పుకున్నాము. అయితే ప్రజలకు అందుతున్న ప్రతి సంక్షేమ పథకం ఎమ్మెల్యే హోదాలో శ్రీధర్ రెడ్డి అందించాడన్న పేరు శ్రీధర్ రెడ్డికి రావడం కూడా ఆదాలకి లోటే అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆదాలకు ఉన్న పరిచయాలు జిల్లా వ్యాప్తం, కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాత్రం పరిమితం. అన్నింటికన్నా ముఖ్యంగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఇరుకుని పెట్టే పెద్ద అంశం సామాన్య ప్రజలకు ఈయన అందుబాటులో ఉండడు అని వినిపిస్తున్న ప్రజా మాటగా మనం చెప్పుకోవచ్చు. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విషయానికి వస్తే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాడు అనే అంశం ఇతనికి బాగా లాభించే అంశం. ఆదాలతో పోల్చి చూస్తే ఆర్థికంగా బలహీనుడైనప్పటికీ తనకున్న దాంట్లోనే రూరల్ వ్యాప్తంగా దేవాలయాలు, చర్చిలు, మసీదుల నిర్మాణాలకు సొంత నిధుల్ని ఖర్చు చేయడం కూడా శ్రీధర్ రెడ్డికి ఉపయోగపడే అంశంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కార్యకర్తల కష్టసుఖాల్లో కోటంరెడ్డి బ్రదర్స్ భాగమై ఉంటారు అనేది కూడా ఈయనకి లాభించే అంశంగా మనం మాట్లాడుకోవచ్చు. ఇక శ్రీధర్ రెడ్డి బలహీనతల విషయానికి వస్తే ఇంతకు ముందు విజయం సాధించిన రెండు మార్లు ఫ్యాన్ సింబల్ పైన గెలుపొందడం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తుండటంతో ఆయనను ఎంతగానో అభిమానించే పేదవాళ్ళు సైతం గుర్తు విషయంలో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
ఇది శ్రీధర్ రెడ్డికి బాగా బలహీన అంశంగా చెప్పుకోవచ్చు. ఇది కాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తెలుగు తమ్ముళ్లను శ్రీధర్ రెడ్డి బాగా ఇబ్బంది పెట్టాడనే మాటను కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి వర్గీయులు తెర మీదకి తీసుకొస్తున్నారు. అయితే ఈ అంశం పైన తెలుగు తమ్ముళ్ళు ఆదాల వర్గీయులకు గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. మా టీడీపీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మా పార్టీకి సంఘీభావం ప్రకటించిన మొట్టమొదటి వ్యక్తి శ్రీధర్ రెడ్డేనని, ఆయన విజయం కోసం ఎంతటి కష్టాలైనా ఇష్టంగా భావిస్తామని తెలుగు తమ్ముళ్ళు బాహాటంగానే ప్రకటిస్తున్నారు. ఫైనల్ గా మా Right News నేరుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజాక్షేత్రంలో తెలుసుకున్న అభిప్రాయ ప్రకారం యోచించి చూస్తే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాడన్న కారణం, అవసరమైతే సొంత నిధులతో క్యాడర్ని ప్రజల్ని కాపాడతాడన్న కారణంతో రూరల్ ప్రజలు అధిక భాగం మంది శ్రీధర్ రెడ్డి వైపే ఉన్నారని మనం అనుకోవచ్చు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండడని, ఒకవేళ విజయం సాధించినా ఆయన దగ్గరికి మేము నేరుగా వెళ్ళలేమని నెల్లూరు రూరల్ ప్రజలు అధిక భాగం మంది ఆదాలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఇంతకీ నెల్లూరు రూరల్ మండలంలోని పద్దెనిమిది పంచాయతీలు ఆదాల గురించి, ఇటు కోటంరెడ్డి గురించి ఏమనుకుంటున్నారో రేపటి నుంచి పంచాయతీ వారీగా మనం తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మా Right News channel. Thank you very much.